Tulasi news కు స్వాగతం. గుడ్లూరు మండలం గుడ్లూరు పట్టణం ఎస్సీ కాలనీలోని అక్షరాంధ్ర కేంద్రాన్ని గుడ్లూరు MPDO వై వెంకటేశ్వరరావు పరిశీలించారు. గుడ్లూరులోని ఎస్సీ కాలనీ అక్షరాంధ్ర కేంద్రం పరిశీలన, విద్య, సామాజిక, ఆర్థిక, డిజిటల్ నైపుణ్యాలపై అవగాహన. గుడ్లూరు మండలం గుడ్లూరు గ్రామంలో ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేసిన అక్షరాంధ్ర కేంద్రాన్ని గుడ్లూరు MPDO వై వెంకటేశ్వరరావు పరిశీలించారు. నిరక్షరాస్యులుగా గుర్తించిన వారితో సాన్నిహిత్యంగా కూర్చుని చదువు యొక్క ప్రయోజనాలు, జీవనశైలిలో మార్పు గురించి క్షుణ్ణంగా వివరించారు. డిజిటల్ యుగంలో ఆండ్రాయిడ్ ఫోన్లు, కాల్స్, వాట్సాప్ మెసేజ్లు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఉచిత బస్సు ప్రయాణ సౌలభ్యం, మహిళల గురించి చెప్పారు. బస్సుల్లో గ్రామ పేర్లు తామే గుర్తుంచుకోవాలని, ఇతరులపై ఏ విధంగా ఆధారపడకుండా అక్షరాలను గుర్తించే విధంగా స్వావలంబన పొందాలని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో A P M Chinnababu, community coordinator Anuradha తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడబాకండి సార్ వాళ్ళు ఇక్కడ మాట్లాడేటప్పుడు.
సరే, ఎన్ని రోజులు నుంచి వస్తున్నావు మన క్లాస్కి? ఎన్ని రోజులు పట్టిందమ్మా నీకు సంతకం నేర్పించడానికి? సంతకం నేర్పించడానికి ఎన్ని రోజులు పట్టింది? పది రోజులు పట్టింది. అంటే మనం మార్చి ఇరవై ఎనిమిది దాకా కాబట్టి ఇంకా బాగా టెన్త్ క్లాస్ ఈక్వల్ మనం రాసేది, మనం రాసే ఎగ్జామ్ తెలుసా? చెప్పిందా? చెప్తారా? సరే, ఇంకో రాయండి అమ్మ, ఇంకో ఎవరు రాయండి. ఇక్కడ పెట్టమ్మా, నీ బుక్ ఇక్కడ పెట్టు. నువ్వు కూడా వెళ్ళి కూడా నువ్వేనమ్మా టీచరు? ఎవరు ఆయన టీచర్ ఎవరమ్మా? అది కూడా తీసుకోండి.
ఎవరికి ఉందో సౌజన్యకి చెయ్యి, నెంబర్ ఉందిగా.
మన సౌజన్య.
ఎవరి నెంబర్ సౌజన్యకి.
ఇంకోరు ఫోన్పే ఒకరు చేయండి అమ్మా, చూస్తాం.
ఫోన్ నాకు అసలు తెలియదు.
అబ్బే నీకు నీకు తెలియదు. ఫోన్పే నేర్పిస్తే కదా కొంతమందికి.
కొంత టచ్ ఫోన్లు లేవు సార్ చాలా మందికి.
టచ్ ఫోన్ ఉన్న వాళ్ళ వరకే ఫోన్పే యాప్ ఇన్స్టాల్ చేసుకొని వాళ్ళు చిన్నగా
లేవు, అందుకని
ఇది.
ఏం ఉందమ్మా? లేదు చాలు, పర్వాలేదు అన్నమాట.
అందరికీ నమస్కారం. నేను గుడ్లూరు ఏడో వివోలో వివోగా పనిచేస్తున్నాను. వివోగా పనిచేస్తున్నాను. ఈ అక్షరాంధ్ర టీం మీద రోజు చదువురాని మహిళలకు అక్ష సంతకాలు ఎలా పలకాలి అనేది నేర్పించి, ఫోన్పే ఎలా వాడాలి, గూగుల్ పే ఎలా వాడాలి, మనీ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలి, ఇలాంటివి వాళ్ళకి నేర్పిస్తున్నాము. వీడియో కాల్స్ వీడియో కాల్స్ ఎలా చేయాలి, వాళ్ళ సంతకాలు నేర్చుకొని ఎవరు వేలిముద్ర వేయకుండా అందరు సంతకాలు చేసేలాగా చదువుకొని మంచిగా ఉండేలాగా చూస్తున్నాము. ప్రతిరోజు గంట సేపు ఈ స్కూలు జరుపుతున్నాము. ఐదు నుంచి ఏడు లోపు జరుపుతున్నాము.
నమస్కారం, నా పేరు శృతి. నేను గుడ్లూరు సెవెన్ కింద పనిచేస్తున్నాను వాలంటీర్గా
స్విచ్ మామూలుగా ఎలక్ట్రీషియన్ తెప్పించుకొని ఇక్కడ మీ స్విచ్ ఒకటి పెట్టించుకుంటే ఇప్పుడు బయట వేసుకో.
వాలంటీర్గా పనిచేస్తున్నాను.
మార్చి దాకా, మార్చి దాకా
ఈరోజు అక్షరాభ్యాసం కింద ఈరోజు ఫోన్పే ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఫోన్పేలో వేరే వాళ్ళకి డబ్బులు ఎలా వేయాలి, వేరే వాళ్ళకి రీఛార్జ్లు కానీ అట్లాంటివి ఎలా చేయాలి ఏంది అనే దాని గురించి ఈరోజు నేర్పిస్తాను.
దూరం వస్తుంది.
నీకెంత ఎంతమంది ఉంటారమ్మా?
నా కింద పది మంది ఉన్నారు.
పది మంది. ఎక్కడ ఏ ఎక్కడ ఏం సెంటర్ ఇది?
ఇది గుడ్లూరు S C colony.
S C colony.
కోతులు పెడదాం ఉంటుందా
రోజు చెప్తున్నావా ఈరోజు?
ఈరోజు చెప్తున్నాను.
కొన్ని ఎలక్ట్రీషియన్ కోతులు ఉన్నాయి.
సరే సరే.
సౌమ్య, నేను మేఘనా గ్రూప్లో సభ్యురాలిని. ఈరోజు వీళ్ళకి ఫోన్పే ఎలా వాడాలి, ఎలా డబ్బులు వేయాలి నేర్పించాను. సంతకాలు ఎలా చేయాలి, వీడియో కాల్స్ ఎలా చేయాలి అనేది నేర్పించాను.